తెలంగాణ రాష్ట్రంలో సిట్ వ్యవహారం అనేది ఒక సిరీస్ లాగా సాగుతుంది. మొన్న హరీష్ రావు గారు వెళ్ళారు, కేటీఆర్ గారు వెళ్ళారు, రేపు కేసీఆర్ కూడా వెళ్ళే ఛాన్స్ ఉందనేసి కూడా అంటున్నారు. ఈ రోజే సిట్ నోటీసులు అయితే ఇచ్చారు కదా, ఏమంటున్నారు?
ఇప్పుడు ఈ నోటీసులు అనేది ఫోన్ ట్రాపింగ్ అనేది ఎవరు చేస్తారు అనేది ముందు ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చట్టం తను పని తాను చేసుకుంటా పోతుందని ఈ ముఖ్యమంత్రి గారు మొన్న విదేశాలలో ఉన్నప్పుడు ఆ మాట వాడిండు. వాడినప్పుడు నోటీసులు ఫోన్ ట్యాపింగ్ అనేది అధికారులు చేస్తారు, అధికారులకు ఇవ్వవలసినది. మరి అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అదేవిధంగా IT మంత్రి కేటీఆర్ గారు, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యుడు సంతోష్ రావు గారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించారు. అది క్లియర్ గా కనపడుతుంది. ఏంటంటే రైతులకు లక్షలాది ఎకరాలు నీరందించిన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి నీరందించిన వీరుడు, మంచి నాయకుడు కేసీఆర్ గారు. అదేవిధంగా ప్రతి జిల్లాకు పోతే కలెక్టరేట్లు కనపడతాయి. అదేవిధంగా ప్రతి కాన్స్టిట్యున్సీకి పోతే అభివృద్ధి అనేది లక్షల కోట్ల రూపాయలతోనే అభివృద్ధి చేసిన పనులు కనపడతాయి. మంచి రోడ్లు కానీ, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, అదేవిధంగా పల్లెలు పచ్చదనంగా ఉంటందుకు హరిత విప్లవం లాగా మొక్కలు నాటడం కానీ, అదేవిధంగా పల్లె ప్రకృతి వనాలు కానీ, ఒక్క సస్యశ్యామలంగా ఉన్న తెలంగాణని బీడుపడ్డ తెలంగాణగా మారుస్తందుకు revanth reddy మరి ఓ కుట్ర వండుతుండు. ఈయన ఏదేమైనా అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా ప్రతిపక్ష నాయకులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు అభివృద్ధి చేసిన దాన్ని ఓర్వలేక ఓర్వనే తనంతోనే ఈ సిట్ నోటీసులు అనేది పంపిణీ చేసిండు. ఈ నోటీసులకు గీటీసులకు భయపడేది లేదనేది అనేక సార్లు వెళ్ళి వారు ఏం ప్రశ్నిస్తే వారికి జవాబు కూడా ఆ రకంగా వచ్చింది. కావాలని ఈ ఎన్నికలు మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రజలను మనసును డైవర్ట్ చేసేందుకు ఇదో కుట్ర. వీరిచ్చిన 6 గ్యారంటీలు 420 హామీలు గ్రామంలో అడుగుతున్నారు. ఏంటంటే ముసలవ్వలు ముసలి తాతలు 2000 రూపాయల పెన్షన్ ఇచ్చినావు, మాకు 4000 ఇస్తా అని చెప్పినావు, ఇప్పటిదాకా 2 సంవత్సరాలు అవుతుంది ఇవ్వలేదు. అదేవిధంగా పేదలు కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు 1,16,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామన్నావు. ఏదయ్యా అనే అడుగు పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు కాబట్టి వాళ్ళని డైవర్ట్ చేస్తాను. ఇట్లా చదువుకున్న విద్యార్థులకు నువ్వు స్కూటీలు ఇస్తా అని చెప్పినావు. అదేవిధంగా రైతు బంధు 10,000 నుంచి 12,000 ఇస్తాను, అవి ఇవ్వలేదు. అదేవిధంగా రుణమాఫీ కూడా పూర్తి కాలేదు. ఇట్లా చూసుకుంటా పోతే అనేకమైనవి ఉన్నాయి. నువ్వు దళిత బంధు ఇస్తున్నావు, 10,000 10 లక్షలు ఇస్తుండు కేసీఆర్, నేను 15 లక్షలు ఇస్తున్నావు, వాళ్ళకు రూపాయి ఇవ్వలేదు. బీసీ బంధు ఇవ్వలేదు. అదే విధంగా కుల వృత్తులు నమ్ముకున్న వాళ్ళకి ఏమి చేయలేదు. ఏమి చేయలేని పరిస్థితిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ప్రజల మైండ్ డైవర్ట్ చేసేందుకు ఇదో కుట్ర. హైదరాబాద్ నగరంలో ఆటో కార్మికులు లక్షలాది మంది బతికేదరును రోడ్ల పాలు చేసినావు, వారికి ఉపాధి చూపిస్తున్నావు, వారికి 10,000 నెలకు 10,000 రూపాయలు ఇస్తున్నావు. అట్లా వారు ఇయ్యకుండా వాళ్ళ ఉపాధి మీద పుట్ట మీద కొట్టినావు. పేదల ఇండ్లు హైడ్రా పేరుతోని పేదల ఇండ్లు కూల్చినావు. వాళ్ళు అన్నమా రామచంద్ర అని రోడ్డు మీద పడి వాళ్ళు అరమటిస్తున్నారు అనేక రకాలుగా. దాన్ని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు ప్రశ్నిస్తే ఓర్వలేని తనంతోనే ఇట్లాంటివి డైవర్ట్ పాలిటిక్స్ రాజకీయాలు చేస్తున్నావు. ఇట్లా చూసుకుంటా పోతే అనేక రకాలుగా ప్రజల పక్షాన ఉండి ప్రజలతో మమేకమై ఉండి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే జీర్ణించుకోలేని ఈ revanth reddy సర్కార్ బొగ్గు కుంభకోణం బయట పెడితే వీళ్ళు ఓర్వలేక సిట్ నోటీసులని కేసీఆర్ మీదకి మల్పించి ప్రజలని మైండ్ డైవర్ట్ చేసేందుకు ఇట్లాంటి రాజకీయాలు వాడుతున్నాడు. కానీ revanth reddy గారు ఇప్పటికీ చెప్తున్నాం, మీరు ప్రజాప్రభుత్వం అంటారు, ప్రజాపాలన అంటారు. ప్రజాపాలన మీద మీరు ఇప్పటిదాకా దృష్టి పెట్టకుండా ప్రతిపక్ష నాయకుల మీద సిట్ ద్వారా నోటీసుల ద్వారా ఇచ్చి వారి మీద బురద జల్లే ప్రయత్నమే చేస్తున్నారు. మీరు ఇచ్చిన ఇప్పటికీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ప్రతిపక్ష పార్టీలు బలంగా అరుస్తున్నాయి. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉండి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాయి కాబట్టి ఓర్వలేక ఇది చేస్తున్నావు. కాబట్టి మీరు చేసిన మొన్న మంత్రి మండలిలో మీరు రాసలీలలని కొన్ని శీర్షిక పత్రికల ద్వారా కూడా వచ్చినాయి. మీరు అట్లాంటి అంటే గా స్థితిలో మీరు ఉన్నారు. మీరు పాలన మీద దృష్టి పెట్టకపోయి మీరు అకృత్య ఏమంటారు చూడు, ఏదో వికృత చేష్టలకు మీరు చూసి ప్రజలు ఈసరించుకుంటుర్రు, ద్వేషిస్తుర్రు మిమ్మల్ని. ఇది వద్దురా నాయన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, వద్దురా నాయన ఈ revanth reddy సర్కార్ అనే తీరుగా ప్రజలు ఉన్నారు. మీకు ఇప్పుడు మొన్నటిదాకా సర్పంచ్ ఎన్నికల్లో మీకు కర్రగాసి వాత పెట్టిరు. ఏదైనా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వానికి అనుగుణంగా సర్పంచ్ సీట్లు వచ్చేది. కానీ మొన్న మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా 50% బీఆర్ఎస్ పార్టీకి సర్పంచులే గెలిచిర్రు అంటే మీ పనితీరు దాంట్లోనే ఉన్నది. ఇప్పుడు మీ మున్సిపల్ ఎన్నికల్లో కూడా మీకు కర్ర కాల్చి మొన్నటిదాకా పెట్టిన ఆత ఇంకా సరిపోదని ఇంకా వేరే ప్రదేశాల్లో పెట్టేందుకు కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీ తీరు మార్చుకోవాలి revanth reddy గారు. మీరు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలు ఇవ్వాలని మేము అందరూ ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారు. మీకు అది చేతగాక ఒక కక్ష సాధింపు చర్యగానే మీరు కేసీఆర్ మీద ఇస్తారు. ఆకాశం మీద ఉమ్మేస్తే మరి అది తిరిగి revanth reddy గారు మీ మీదనే పడుతుందని గ్రహించుకోవాలి. ఎందుకంటే ప్రజాదరణ గల వ్యక్తి కేసీఆర్ గారు. తెలంగాణ సాధించి ప్రజల చేతిలో పెట్టిండు. ప్రజలకు అవసరాల కోసం, ప్రజలకు వనరుల కోసం, ప్రజలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి చెందినది. కానీ మీరు ఆ అభివృద్ధిని అంతా మీరు ఏమైనా కాంట్రాక్టర్లు మీరు కమిషన్ల కోసమే మీరు పనులు చేస్తున్నట్టు కనపడుతుంది. మీకు ఇప్పటికీ మీరు కాంట్రాక్టర్లు అడిగితే, బిల్లులు అడిగితే మీరు సెక్రటరియట్ లో పర్సంటేజీలు తీసుకుంటున్నట్టు కూడా బయటకు వచ్చింది. ఇదే రకంగా మీరు అనేక రకాలుగా మా పెండింగ్ ఉద్యోగులు, రిటైర్మెంట్ ఉద్యోగులు వాళ్ళ జీతాలు దాచిపెట్టుకొని పెండింగ్ ఉన్న వాళ్ళ బిల్లులు ఇవ్వమంటే వారు ఇయ్యని పరిస్థితిలో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాం. మాజీ సర్పంచులు 2 సంవత్సరాల నుంచి మీ గ్రామాలలో చేసిన అభివృద్ధి పనుల పెండింగ్ బిల్లులు ఇవ్వమంటే అవి ఇవ్వకుండా మమ్మల్ని వాళ్ళని ఇబ్బంది పెట్టినావు. అదే రకంగా అనేక రకాలుగా నువ్వు ఇబ్బంది పెడుతున్నావు. నువ్వు పరిపాలన ఒక చేతగాక ఒక డైవర్ట్ చేసేందుకే ఈ రకంగా నువ్వు పరిపాలన కొనసాగుతుంది. వద్దురా నాయన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనే తీరులో ఉన్నది. అతి త్వరలోనే ప్రజలు మీకు తగిన గుణపాఠం చెప్తేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికి మీ తీరు మార్చుకొని ప్రజాపాలన మీద దృష్టి పెట్టి ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలు నెరవేర్చమని revanth reddy గారిని డిమాండ్ చేస్తున్నాం.
ఇంకోటి దావోస్కి వెళ్ళి భారీ పెట్టుబడులు కూడా దిగబోతున్నారు అనేసి చెప్తున్నారు, ఏమంటారు?
వాళ్ళు దావసు అయ్యి ఇవాళ ముఖ్యమంత్రి గారు అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం అనుకుంటుండు. వ్యాపారం లాగానే ఆయన పరిపాలన కొనసాగుతుంది. ఆయన పోయి ఏడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఆయన ఒక ఎంజాయ్ చేసినట్టు కనపడుతుంది. ఇక్కడ ఆయన పోయి అక్కడ చేస్తుంటే ఇక్కడ ఉన్న మంత్రులు నలుగురు ఐదు మంత్రులు సీక్రెట్ అయ్యి మేము ముఖ్యమంత్రి ఓరోరు నలుగురు కలిసి ముఖ్యమంత్రి నేను కావాలని నేను కావాలనే పరిస్థితిలో ఇక్కడ సీక్రెట్ మీటింగ్లు జరుగుతున్నాయి. ఆ ముఖ్యమంత్రి అక్కడ ఉన్న ముఖ్యమంత్రి కూడా నిద్ర పడుతుందో పడతలేదో ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనల మీద. కాబట్టి నువ్వు నీ పాలన అనేది అప్పటికి అందరికీ తెలిసిపోయింది. నువ్వు చేసేది అంతా రియల్ ఎస్టేట్ వ్యాపారం లాగానే నీ పరిపాలన ఉంటుంది. నువ్వు వచ్చినాక రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా తెలంగాణ రాష్ట్రంలో లేకుండా పోయింది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు అంతా రోడ్డు మీద పడ్డారు. నువ్వు హైదరాబాదితులతోని అనేక రకాలుగా చూసి ఇబ్బంది పడి ఏడ ఏం కొనుగోలు చేయాలన్నా ఇలా భయపడే పరిస్థితులు ఉన్నది. కాబట్టి మీరు ఏదైనా బ్లాక్ మెయిల్ చేసేందుకే, మీరు ఒక దందా చేసేందుకే మీ పరిపాలన కనపడుతుంది. మీ పరిపాలన ప్రజలకు న్యాయంగా అందించే పరిపాలన లాగా revanth reddy పరిపాలన లేదని ప్రజలు ఈసరించుకుంటున్నారు.